మంచి నాలుగు మంచి మాటలు చెప్పి మనకు ఇంత కార్య ఇంతటి కార్యక్రమానికి సహకరించినటువంటి గురువర్యులు బ్రహ్మశ్రీ నందిపాటి రవీంద్ర కుమార్ వారి ఆశీస్సులు తీసుకోండమ్మా. బ్రహ్మశ్రీ నందిపాటి రవీంద్ర కుమార్ ఆచార్యుల వారి ఆశీస్సులు కూడా తీసుకోండమ్మా. ఈ ఊంజల్ సేవ అయిపోయిన తరువాత స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళాలమ్మా. మనము ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా స్వామివారి ప్రసాదాన్ని తీర్థ ప్రసాదాలని తృణీకరించినట్లయితే మనకి పుణ్యం అనేది రాదమ్మా. పుణ్యం ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించి మనము చేసినటువంటి ఇంతటి అద్భుతమైన కార్యక్రమం ఫలితం మనకు రావాలి అంటే, స్వామివారి కృపాకటాక్షాలు మనం పొందాలి అంటే తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తేనే మనకు ఆ పుణ్యఫలం అనేది దక్కుతుందమ్మా. ఇది ఎలా చెప్పగలుగుతున్నామంటే శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతకల్పంలో వచ్చినటువంటి ఒక కథలో స్వామివారి తీర్థ ప్రసాదములు తృణీకరించినందువల్ల జరిగినటువంటి అపాయం అనేది మనము ఆ కథలో విని ఉన్నామమ్మా. దానిని పరిగణగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించిన పెదపనే తమ గృహములకు వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నామమ్మా. ఇప్పుడు కొద్ది క్షణాల్లో మన దేవస్థాన ఆచార్యులు వారైనటువంటి
నువ్వేవా వేసావుగా.
పోవుచుండంగా అమ్మ నీకే జోల పాట పాడుచుండంగా అమ్మ ఒడిలోనే బాధలన్నీ మరిచి నిద్రపోచుండంగా జో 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 అచ్యుతానంద జో జో ముకుంద మా శ్రీనివాసునికి జోల పాడంగా అమ్మ జోల పాడంగా అమ్మ ఒడిలోనే నిద్రించుతుండేను అమ్మ ఒడిలోనే బాధలు మరిచి నిద్రపోచుండేను జో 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 అచ్యుతానంద జో జో ముకుంద మా శ్రీనివాసునికి జోల పాడంగా. కష్టమంతా మరిచి బాధలన్నీ మరిచి అమ్మ ఒడిలోనే స్వేచ్ఛగా నిద్రించు తుండేను ఆ శ్రీనివాసుడు. అమ్మ ఒడిలోనే నిద్రించి తుండేను. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద.